మా యాత్రచార్ ధామ్ యాత్ర. ఇప్పుడు మీరు చూస్తుంది బ్రహ్మకపాలం అండి. మేము బద్రీనాథ్లోని సరస్వతి నది పుష్కరాలు కంప్లీట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ బ్రహ్మకపాలంకి వచ్చాము. బ్రహ్మకపాలం వచ్చేసి మనకి బద్రీనాథ్ నుంచి 2 కిలోమీటర్స్ అండి బ్రహ్మకపాలం. ఈ బ్రహ్మకపాలంకి విశిష్టత వచ్చేసి మనకి తెలుసు, త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శివ ముగ్గురు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణు స్థితికారుడు, శివుడు లయకారుడు, ముగ్గురు త్రిమూర్తులు. అయితే బ్రహ్మకు వచ్చేసి త్రిమూర్తుల్లోని తనే గొప్ప అనేసి ఒక అహంకార భావంతో ఉండడం వలన శివుడు బ్రహ్మ యొక్క గర్వాన్ని అణిచివేయడానికి ఏంటంటే బ్రహ్మకి 5 ముఖాలండి, పంచముఖ అని కూడా అంటుంటారు బ్రహ్మని. 4 ముఖాలు నలుదిక్కులు చూస్తుండగా ఒక ముఖం మటుకు తలపైన ఉంటుంది, 5వ ముఖం. అయితే ఆ బ్రహ్మ గర్వం అణిచివేయడానికి శివుడు తన త్రిశూలంతోనే 5వ తలని ఖండించి వేస్తాడండి. ఆ తల వచ్చేసి మనకి బద్రీనాథ్ నుంచి 2 కిలోమీటర్స్ ఉన్న ఒక ప్రదేశంలో పడుతుంది. ఇదే ఈ ప్రదేశమేనండి ఇప్పుడు మీరు చూస్తుంది. దీన్నే బ్రహ్మకపాలంగా పేరుగాంచింది. అప్పుడు అలా చేయడం వలన ఈ ప్రదేశానికి మోక్షం కలిగింది అనేసి ఒక విశిష్టత. అప్పుడు బ్రహ్మ తన గర్వం అంతా అణిగిపోయి తన తప్పును తెలుసుకొని యథావిధిగా త్రిమూర్తుల యొక్క జ్ఞానాన్ని పొంది ముగ్గురు కూడా లోకాన్ని పరిపాలిస్తూ ఉంటారండి. అలాగే ఇక్కడ ఈ బ్రహ్మకపాలానికి బ్రహ్మ యొక్క శిరస్సు పడడం వలన బ్రహ్మకపాలం అని పేరు వచ్చింది ఇక్కడ. అంతేకాకుండా మన పితృదేవతలకు ఇక్కడ పిండ ప్రదానాలు చేయడం వల్ల మోక్షం కలుగుతుందని ఒక నమ్మకం అండి. ఇదండి బ్రహ్మకపాలం. నెక్స్ట్ వచ్చేసి మనం బద్రీనాథ్ వెళ్దాం.